గారు నాకు మేనమామ గురువు. ఇప్పుడు మేమిద్దరం పాడుతున్నామంటే ఒకే గురువు శిష్యులం పాడుతున్నట్టు లెక్కండి. మీరందరూ ఎంకరేజ్ చేస్తారు.
ఎవరన్నారు గురువు గారు?
ఈరోజు చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఎన్నో అద్భుతమైన పాటలు ఇక్కడ ఉషా గారు అడ్మిన్ వారు నిర్ణయించారు. చాలా బాగా అందరం ఎంజాయ్ చేసుకుంటూ చిరంజీవి గారిని తలుచుకుంటూ, ఆ మహనీయుడి గురించి తలుచుకుంటూ ఆయన గురించి ఇక్కడ పాటలు పాడాము. అందరూ చాలా సంతోషంగా ఉన్నది ఇక్కడ జరుపుకుంటున్నందుకు. ఫస్ట్ టైం
మీరు ఎన్ని పాటలు పాడారు? ఏ పాటలు పాడారు? ఎన్ని పాటలు పాడారు?
మేము 5 పాటలు పాడాము. లలిత ప్రియ అని, మళ్ళీ బం బం బోలే అని, మళ్ళీ అబ్బని తీయని దెబ్బ, ఇంకా ఎన్నో పాటలు, మరి చాలా పాటలు పాడుకున్నాము.
మీరు సింగింగ్ రంగంలోకి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
అసలు
సింగింగ్ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను ఒక 10 ఇయర్స్ నుంచి సింగింగ్ పాడుతున్నాను. అలాగే చిరంజీవి గారి మూవీసు మరియు ఆయన చేసిన క్యారెక్టర్లో అందరము చిన్నప్పటి నుంచి చూసుకుంటూ పెరిగిపోయాము. అలానే ఈరోజు సంతోషంగా పాడుతున్నందుకు, చిరంజీవి గారి పాటలు పాడుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much.
Super sir.
మరొక్కసారి మెగాస్టార్ చిరంజీవి గారికి మా ఉష మ్యూజిక్ అండ్ ఆర్గనైజేషన్ సింగర్స్ అందరి తరఫున wish you happy birthday sir. Happy birthday to you.
Many many happy returns of the day sir Chiranjeevi గారు. మీరు మా అందరికీ ఒక స్ఫూర్తిగా మేము ఉషా ఈవెంట్స్ నుంచి మాట్లాడుతున్నామండి. మీరు చాలా రకాల సేవలు చేస్తున్నారు. మీ సేవ మేము చాలా సంతోషిస్తున్నామండి. ఇలాంటి బర్త్డేస్ మీతో లేకపోయినా కూడా మేము చేసుకుంటున్నాం మీతో. కాబట్టి మాకు ఇది ఇలాంటి చాలా చేయాలని ఎంతో ఆశగా ఉంది. మీరు ప్రజలకి చాలా రకాల సేవలు చేశారు. ఇంకా ముందుగా మెయిన్ ఏంటంటే బ్లడ్ బ్యాంక్ ఒకటి పెట్టారు. తర్వాత ఇంకా చాలా రకాల సాయం చేశారు. కరోనా టైంలో కూడా అందరికీ హెల్ప్ చేశారు. ఇలాంటి హెల్ప్ ఇంకా మాకు కావాలని మీతో నుంచి మేము కోరుకుంటున్నామండి. Once again many many happy returns of the thank you.
Madam గారు, మీరు రెండు మాటలు జస్ట్ ఆయన.
నేను సుభద్ర అండి.